హాయ్ అందరికీ, welcome back to my channel Laasri Diaries. Vinayaka Chavithi అయితే వచ్చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పులిహోర నైవేద్యం అనేది చేసి పెడతారు. కాబట్టి ఈరోజు నేను మీతో ఆ రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ముందుగా దానికోసం కొద్దిగా చింతపండు గుజ్జు తీసుకొని ఇలా చింతపండు అంతా కూడా కొంచెం కొద్దిగా నానబెట్టిన తర్వాత కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎంత రైస్ అయితే తీసుకుంటున్నామో ఆ రైస్లో కాస్త పసుపు వేసి అన్నం అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక అదే కడాయిలో కొద్దిగా జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా మనం ఎందుకు సెపరేట్గా ఫ్రై చేసుకుంటున్నామంటే ఒక్కొక్క దానికి టైం వేరియేషన్ అనేది ఉంటుంది కాబట్టి. జీడిపప్పు ఫ్రై అయ్యాక అందులోనే శనగపప్పు అండ్ మినపప్పు ఈ రెండు కూడా వేసి ఫ్రై చేసి ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం పోపుకైతే రెడీ చేసేసుకుందాం. అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాము, మీకు కావాలంటే మీరు హాఫ్గా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. వేసిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు అందులో వేసుకోవాలన్నమాట. బాయిల్ చేసినప్పుడే అందులో మేము తగినంత సాల్ట్ అయితే వేసేసాము. ఇప్పుడు దీన్ని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ కాస్త చల్లారనివ్వాలి. ఒక పెద్ద బేసిన్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇదంతా కూడా ఏదైతే పోపు పెట్టుకున్నామో అది అందులో వేసి బాగా అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసినవన్నీ కూడా ఇప్పుడే వేయలేదండి, బాగా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా అవైతే వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటాము. ఇలా ఇప్పుడు మనం ఫ్రై చేసినవన్నీ ఉన్నాయి కదా, పల్లీలు, జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, అవి అన్నీ ఫైనల్ లాస్ట్లో వేసి మిక్స్ చేసుకోండి. అంతే, tasty pulihora ready. Thanks for watching.